శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇలా ముడుపు కట్టండి, ఏ కోరికైనా తప్పకుండా నెరవేరుతుంది. కోట్లాది భక్తులకు ఇలవెల్పు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, పిలిస్తే పలికే కలియుగ దైవం, కొలిచిన వారికి కొంగు బంగారం అయిన శ్రీనివాసుడే తమ దైవమని భావించి స్వామివారికి తమ కోరికలు చెప్పుకుని పూర్వం ముడుపు కట్టేవాళ్ళు. శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే శనివారం రోజున మాత్రమే కట్టాలి. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ జీవితంలో ఎలాంటి కష్టమైనా తొలగిపోయి మీ సంపద పెరుగుతుంది. ముడుపు కట్టాలనుకునేవారు శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఇంట్లో ఎటువంటి మైల ఉండకుండా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది. ముందుగా మీ పూజగది మందిరంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత స్వామివారి పటానికి తులసిమాలను సమర్పించాలి. ముడుపు కట్టే ముందు గణపతికి నమస్కరించాలి. మీ పూజ గదిలో ఉన్న గణపతి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించిన తర్వాత గణపతికి నమస్కారం చేసుకుని ఓం గం గణపతయే నమః అని 21 సార్లు జపించి వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నానని గణేశుణ్ణి ప్రార్థించాలి. ముడుపు కట్టాలంటే ఒక తెలుపు రంగు కాటన్ వస్త్రం తీసుకొని దాన్ని పసుపు నీళ్ళలో ముంచి ఆరిన తర్వాత ఆ వస్త్రంలో 11 లేదా 54 లేదా మనకు తోచిన విధంగా నాణాలను తీసుకొని, అంటే మీ ఆర్థిక పరిస్థితులను బట్టి పసుపు వస్త్రంలో ఉంచి మూట కట్టాలి. ఈ మూట కట్టేటప్పుడు మూటకి 3 ముళ్ళు వేయాలి. అయితే 3 ముళ్ళు వేసే సమయంలో ఒక్కొక్క ముడిని వేసేటప్పుడు మీకు ఉన్నటువంటి సమస్యలు స్వామివారికి చెప్పుకుంటూ ముడిని వేయాలి. ముడులు వేసిన తర్వాత పూజ గదిలో ఉంచి 108 గోవిందనామాలను చదవాలి. ఆ తర్వాత స్వామివారికి పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వాలి. శ్రీ వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఇలా ముడుపు కట్టిన తర్వాత మీ కోరిక నెరవేరిన వెంటనే ఆ ముడుపు తీసుకుని తిరుపతికి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి హుండీలో ముడుపును వేయాలి. హుండీలో ఆ ముడుపులో ఉన్నటువంటి ధనంతో పాటు వడ్డీ కూడా ఎంతో కొంత కలిపి స్వామివారి హుండీలో వేయాలి. ఇలా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే ఆ స్వామి యొక్క కృప వల్ల మీకున్న ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుంచి మీరు సులభంగా బయటపడచ్చు.
ముడుపు ఉన్న ఇంట్లో కొన్ని నియమాలు పాటిస్తూ ఉండాలి. ముడుపు కట్టిన వాళ్ళు ప్రతి శనివారం తప్పనిసరిగా ఇంట్లో పూజ చేయాలి. అలాగే శనివారం వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. స్త్రీలు మైల ఉన్నప్పుడు పూజ మందిరం వైపు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఇంట్లో మైలు పూర్తయిన తర్వాత పూజ మందిరం దగ్గర పసుపు నీళ్లు చల్లి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ముడుపు కట్టిన ప్రతి ఒక్కరూ కూడా కొన్ని అద్భుతమైన విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. తిరుమల ఆలయం చుట్టూ స్వామివారి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. సాధారణంగా మనకు తెలిసిన వాస్తవాల కంటే మనకు తెలియని అంతుచిక్కని రహస్యాలు ఎన్నో తిరుమలలో దాగి ఉన్నాయి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఉపయోగించే పువ్వులు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికలు, ఆకులు ఇలా ఎన్నో పదార్థాలను తిరుపతి నుండి 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక రహస్య గ్రామం నుంచి తీసుకువస్తారు. తిరుమల గర్భగుడిలో ఉన్న శ్రీవారి విగ్రహం భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపున ఓ మూలలో శ్రీవారి విగ్రహం ఉంటుంది. సరిగ్గా గమనిస్తే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది. శ్రీవారి విగ్రహం వెనుక నుంచి ఎప్పుడు సముద్రపు ఘోష వినిపిస్తుందనేది నమ్మలేని నిజం. స్వామివారి విగ్రహం వెనుక చెవి పెట్టి వింటే స్పష్టంగా వినబడుతుంది. కానీ శ్రీవారి సేవ చేసే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకు ఈ అవకాశం లభించదు. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందు ఉండే మట్టి దీపాలు ఎప్పుడు ఎవరు వెలిగించారు అనే విషయాలు ఎవరికీ తెలియదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి వెలుగుతున్నాయి. ఈ దీపాలు ఇప్పటికీ స్వామివారి ఎదుట ఉన్నాయట. శ్రీవారి విగ్రహం ఎప్పుడూ కూడా తేమతో నిండి ఉంటుంది. శ్రీవారి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని అనేక పూలతో పూజిస్తూ ఉంటారు. స్వామివారికి ఉపయోగించిన పూలు గర్భగుడిన స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జలపాతంలోకి వెనక్కి చూడకుండా పూజారులే వేస్తారట. ఆశ్చర్యకరంగా ఆ పూలు తిరుపతికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడులో కనిపిస్తాయట. ముడి కర్పూరం లేదా పచ్చ కర్పూరం ఏదైనా రాతికి పూస్తే ఆ రాయి కొద్ది కాలంలోనే పగుళ్లకు గురై విచ్ఛిన్నమవుతుందనేది శాస్త్రీయంగా నిరూపితమైన నిజం. కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చ కర్పూరం రాస్తున్నా స్వామివారి విగ్రహం మాత్రం చెక్కు చెదరకపోవడం ఆశ్చర్యకరం.
ఇంతటి మహిమగల దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ జీవితం ధన్యమైనట్లే. ఇక ఎటువంటి సమస్యలకు ముడుపులు కట్టాలంటే వివాహం కోసం, వ్యాపార అభివృద్ధి కోసం, పిల్లల కోసం, ఉద్యోగం పొందడం కోసం, ప్రమోషన్ కోసం, ఇల్లు కానీ స్థలం కానీ కొనాలన్నా లేదా అమ్మాలన్నా, అలాగే అనారోగ్యంతో ఉన్నవారు ఆరోగ్య అభివృద్ధి కోసం, పంట నష్టం కలగకుండా చేతికి మంచి దిగుబడి రావాలని ఇలాంటి సమస్యలు ఉన్నవారు ఆ శ్రీనివాసునికి ముడుపు కడితే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. శనివారం రోజున మనం తెలియక చేసే కొన్ని పనుల వల్ల ఏలినాటి శని మిమ్మల్ని వెంటాడుతుందట. కాబట్టి శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బెండకాయ, పండు మిరపకాయలు, మామిడికాయ పచ్చడి శనివారం రోజున తినకూడదు. అలాగే శనివారం రోజు ఇంట్లో కందిపప్పు వండకూడదు. శనివారం రోజున పప్పు వినియోగానికి చాలా దూరంగా ఉండాలి. శనివారం రోజు పప్పు తింటే కొన్ని జాతక దోషాల వల్ల మీ ఆరోగ్యం దెబ్బతింటుందట. కాబట్టి ఆరోగ్యవంతులుగా ఉండాలంటే శనివారం రోజున ఇంట్లో పప్పుని వండకండి, అసలు కొనుగోలు చేయకూడదు. అందుకే శనివారం రోజున పప్పును అసలు కొనకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక శనివారం నాడు ఇనుమును అసలు కొనకండి. ఇనుము శని మూలకం కాబట్టి ఆ రోజు సరిగ్గా ఐరన్ సంబంధిత వాటిని కొనకండి. అలా కొంటే కుటుంబంలో అనవసర సమస్యలు వస్తాయి. శనివారం కొంటే వ్యాపారంలో నష్టాలు తప్పవు. అలాగే మీరు ఎక్కువ అప్పులు కూడా చేయవలసి వస్తుంది. పర్సులు, బూట్లు, సంచులు అంటే తూలుకు సంబంధించిన వస్తువులు కూడా శనివారం రోజున విజయానికి అవరోధంగా ఉంటాయి మరియు జీవితంలో సమస్యలను కలిగిస్తాయి. శనివారం నాడు పెన్నులు, పుస్తకాలతో పాటు స్టేషనరీ వస్తువులను కొనవద్దు. ఈ విధంగా కొనుగోలు చేస్తే మీరు అధ్యయనాలు సరిగ్గా చేయలేరు. ఇంటర్వ్యూలలో కూడా ఫెయిల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మీరు ఉద్యోగాలకు కూడా సెలెక్ట్ కాకపోవచ్చు. ఇక శనివారం రోజున కొత్త కారు లేదా బైక్ వంటి వాటిని కొనకూడదు. ఎందుకంటే అవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనడం మంచిది కాదు. అలాగే కొత్త బట్టలు కూడా కొనడం మంచిది కాదు. ఇనుము శనితో సంబంధం ఉన్న మరొక లోహం. అయితే ఈరోజు లోహాలు దానం చేయడం చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.